హలో ఎవ్రీవన్, మీ ఇంట్లో కోడిగుడ్లు ఉంటే ఒక్కసారి ఈ విధంగా కూర ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీ కూడా. ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టేసుకొని దానిపై తొక్క తీసేసి ఈ విధంగా కాస్త ఉప్పు, కారం, పసుపు వేసి వాటికి పట్టించి పక్కన పెట్టుకోండి. తర్వాత మీ ఇంట్లో కొంచెం పెరుగు ఉంటే ఒక బౌల్లోకి తీసుకొని అందులో మన కూరకు సరిపడా కారం, కొంచెం పసుపు, అలాగే కాస్త ధనియాల పొడి, ఇంకొంచెం గరం మసాలా ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసి ఓ పక్కన పెట్టుకోండి. తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు వేసేసి వేపుకోండి. మరీ ఎక్కువ కదిపేయకండి, ఎందుకంటే వాటిపై ఉన్న తొక్క ఊడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దగ్గరగా చూసుకుంటూ జాగ్రత్తగా వేపుకోండి. ఈ విధంగా వేపుకుని ప్లేట్లోకి తీసేసుకోండి. అదే ఆయిల్లో కాస్త జీలకర్ర, కొన్ని పచ్చిమిరపకాయలు వేసి కొంచెం అటు ఇటు కలిపేసుకోండి. అవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు వేసేసి బాగా మగ్గించుకోవడమే. అవి బాగా మగ్గిపోయిన తర్వాత టమాటాలు వేసేసుకోండి. టమాటాలు కూడా దగ్గర పడే వరకు వేపుకోవాలి. అందులో రుచికి సరిపడా ఉప్పు ఇక్కడ వేసేసుకోండి. మొత్తం మిశ్రమాన్ని అంతా ఒకసారి కలిపేసి దగ్గర పడి టమాటాలు తొక్కంతా ఊడే వరకు కూడా వేపేసుకోవాలండి. ఇలా ఇదంతా దగ్గర పడే వరకు వేపుకున్న తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా పెరుగులో, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోండి. ఇది వేసేసుకున్న తర్వాత నూనె పైకి తేలే వరకు కూడా వేపుకోవాలండి. హైలో పెట్టకూడదు, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంది. హైలో పెట్టకుండా జాగ్రత్తగా వేపుకుంటూ చూసుకోండి. మూత పెట్టుకొని మగ్గించుకోండి. నూనె పైకి తేలే వరకు వేపుకొని వాటర్ వేసేసుకోవడమేనండి. ఇంకా ప్రత్యేకంగా ఏమీ వేయవలసిన పని లేదు, ఎందుకంటే అన్నీ మనం అందులో కలిపేసుకున్నాం కాబట్టి. వాటర్ వేసి ఉడికించేసుకొని కాస్త కస్తూరి మేతి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చండి. నా దగ్గర ఉంది కాబట్టి వేసాను. ఇందాక పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసేయడమే. వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టి కూర దగ్గర పడే వరకు ఉడికించుకొని కాస్త కొత్తిమీర చల్లుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి. కూర దగ్గర పడే వరకు చూసుకుంటూ అడుగంటకుండా కలుపుకుంటూ అయిపోయిన తర్వాత దించేసుకోవడమేనండి. చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.